ఇది అసలు ఇంపార్టెంట్ కథ, ఇది గుర్తుపెట్టుకోండి. కూల్చడం కూడా ఒక సవాలట. మేడిగడ్డలో కుంగిన పిల్లర్లు తొలగించేందుకు మూడు నెలలు పట్టే ఛాన్స్. బ్లాస్టింగ్ చేస్తే బ్యారేజ్కే ముప్పు. డైమండ్ కటింగ్ చేయాలని ఇంజనీర్ల నిర్ణయం. ముంబై నుంచి మెషిన్లు తెప్పించేందుకు ఏర్పాట్లు. పునాదిపై ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్ ఇవ్వాలన్న ఎన్డీఎస్ఏ రాడా సర్వే చేపట్టిన ప్రైవేట్ ఏజెన్సీ అంటూ ఒకరు చూస్తాను. యా మేడిగడ్డ బ్యారేజ్లో కుంగిన పిల్లర్లను కూల్చడం ఆఫీసర్లకు సవాల్గా మారింది. నిర్మించడం కంటే కూల్చడమే పెద్ద రిస్క్ అని ఇరిగేషన్ ఇంజనీర్లు అంటున్నారు. పక్కన ఉన్న పిల్లర్లు బ్యారేజ్ ఫౌండేషన్ దెబ్బతినకుండా పనులు చేపట్టాల్సి ఉందని చెబుతున్నారు. ఇందుకోసం డైమండ్ కటింగ్ చేయాలని పేర్కొన్నారు. కుంగిన మూడు పిల్లర్లు జాగ్రత్త కూల్చేందుకు దాదాపు రెండు నుంచి మూడు నెలలు పట్టే అవకాశం ఉందట. పిల్లర్ల కూల్చివేత కోసం ముంబై నుంచి డైమండ్ కటింగ్ మెషిన్ తెప్పించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు బ్యారేజ్ పునాదిపై ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్ ఇవ్వాలని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఆదేశించింది. ఈ మేరకు ప్రైవేట్ ఏజెన్సీతో ఎల్ఎన్టీ సంస్థ రాడా సర్వే చేయిస్తున్నది. బ్లాక్ సెవెన్ లోని అన్ని పిల్లర్లు కూల్చాల్సిందే. మేడిగడ్డ బ్యారేజ్ ని పదహారు పాయింట్ పదిహేడు టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యంతో ఒకటి పాయింట్ ఆరు వందల ముప్పై రెండు మీటర్ల పొడవుతో నిర్మించారు. ఎనిమిది బ్లాకుల్లో ఎనభై ఐదు గేట్ల మార్చారు. మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల ఖర్చు చేశారు. ఎల్ఎన్టీ సంస్థ నిర్మించిన ఈ బ్యారేజ్ ప్రారంభించిన నాలుగున్నర ఏళ్లకే కుంగింది. నిరుడు అక్టోబర్ ఇరవై ఒకటిన బ్లాక్ సెవెన్ లోని మూడు పిల్లర్లు కుంగిపోయాయి. ఇరవై పిల్లర్ ఐదు ఫీట్ల కంటే లోతు కుంగిపోయి పెద్ద పెద్ద క్రాక్లు వచ్చాయి. పంతొమ్మిది ఇరవై ఒకటి పిల్లర్లు కూడా దెబ్బతిన్నాయి. రెండు గేట్లు ఖరాబయ్యాయి. అక్టోబర్ ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలో ఎన్డీఎస్సీ ఆఫీసర్లు బ్యారేజ్ను పరిశీలించి రిపోర్ట్ తెచ్చి ఇచ్చారు. దెబ్బతిన్న పిల్లర్లను కూల్చివేసి అడుగున ఉన్న పునాదిలో ఏం జరిగిందో ఇన్వెస్టిగేషన్ చేయాలని ఆదేశించారు. సో మొత్తానికైతే కూల్చడానికే రెండు నెలల సమయం పడుతుందట. ఏంది ఇది, ఏంది కథ అంటే ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవాలి. ఇగో ముందుగా మూడు పిల్లర్లు కూల్చేసిన తర్వాత నెక్స్ట్ మిగతా వాటికి చూస్తారట. పది రోజుల్లో ఈ సర్వే రిపోర్ట్ వస్తే సర్వే రిపోర్ట్ తోటే కీలకంగా మారుంది. ఎన్డీఎస్సీ ఆదేశించిన ఈ రాడార్ సర్వే ఏదైతుందో దాంతో ఆ రిపోర్ట్ వస్తే అసలు ఎక్కడ లోపం జరిగింది, ఏంటిది, డిజైన్ లోపమా లేకపోతే ఇంకే వేరే లోపం ఉందా అనేది తెలుస్తుంది వాస్తవంగా. ఇది అసలు ఇంపార్టెంట్ కథ, ఇది గుర్తుపెట్టుకోండి. కూల్చడం కూడా ఒక సవాలట. మేడిగడ్డలో కుంగిన పిల్లర్లను తొలగించేందుకు మూడు నెలలు పట్టే ఛాన్స్. బ్లాస్టింగ్ చేస్తే బ్యారేజ్కే ముప్పు. డైమండ్ కటింగ్ చేయాలని ఇంజనీర్ల నిర్ణయం. ముంబై నుంచి మెషిన్లు తెప్పించేందుకు ఏర్పాట్లు. పునాదిపై ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్ ఇవ్వాలన్న ఎన్డీఎస్ఏ రాడా సర్వే చేపట్టిన ప్రైవేట్ ఏజెన్సీ అంటూ ఒకరు చూస్తాను. యా మేడిగడ్డ బ్యారేజ్లో కుంగిన పిల్లర్లను కూల్చడం ఆఫీసర్లకు సవాల్గా మారింది. నిర్మించడం కంటే కూల్చడమే పెద్ద రిస్క్ అని ఇరిగేషన్ ఇంజనీర్లు అంటున్నారు. పక్కన ఉన్న పిల్లర్లు బ్యారేజ్ ఫౌండేషన్ దెబ్బతినకుండా పనులు చేపట్టాల్సి ఉందని చెబుతున్నారు. ఇందుకోసం డైమండ్ కటింగ్ చేయాలని పేర్కొన్నారు. కుంగిన మూడు పిల్లర్లు జాగ్రత్త కూల్చేందుకు దాదాపు రెండు నుంచి మూడు నెలలు పట్టే అవకాశం ఉందట. పిల్లర్ల కూల్చివేత కోసం ముంబై నుంచి డైమండ్ కటింగ్ మెషిన్ తెప్పించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు బ్యారేజ్ పునాదిపై ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్ ఇవ్వాలని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఆదేశించింది. ఈ మేరకు ప్రైవేట్ ఏజెన్సీతో ఎల్ఎన్టీ సంస్థ రాడా సర్వే చేయిస్తున్నది. బ్లాక్ సెవెన్ లోని అన్ని పిల్లర్లు కూల్చాల్సిందే. మేడిగడ్డ బ్యారేజ్ ని పదహారు పాయింట్ పదిహేడు టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యంతో ఒకటి పాయింట్ ఆరు వందల ముప్పై రెండు మీటర్ల పొడవుతో నిర్మించారు. ఎనిమిది బ్లాకుల్లో ఎనభై ఐదు గేట్ల అమర్చారు. మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల ఖర్చు చేశారు. ఎల్ఎన్టీ సంస్థ నిర్మించిన ఈ బ్యారేజ్ ప్రారంభించిన నాలుగున్నర ఏళ్లకే కుంగింది. నిరుడు అక్టోబర్ ఇరవై ఒకటిన బ్లాక్ సెవెన్లోని మూడు పిల్లర్లు కుంగిపోయాయి. ఇరవై పిల్లలు ఐదు ఫీట్ల కంటే లోతు కుంగిపోయి పెద్ద పెద్ద క్రాక్లు వచ్చాయి. పంతొమ్మిది ఇరవై ఒకటి పిల్లర్లు కూడా దెబ్బతిన్నాయి. రెండు గేట్లు ఖరాబయ్యాయి. అక్టోబర్ ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలో ఎన్డీఎస్సీ ఆఫీసర్లు బ్యారేజ్ను పరిశీలించి రిపోర్ట్ తెచ్చి ఇచ్చారు. దెబ్బతిన్న పిల్లర్లను కూల్చివేసి అడుగున ఉన్న పునాదిలో ఏం జరిగిందో ఇన్వెస్టిగేషన్ చేయాలని ఆదేశించారు. సో మొత్తానికైతే ఇగో కూల్చడానికే రెండు నెలల సమయం పడుతుందట. ఏంది ఇది, ఏంది కథ అంటే ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవాలి. ఇగో ముందుగా మూడు పిల్లలు కూల్చేసిన తర్వాత నెక్స్ట్ మిగతా వాటికి చూస్తారట. పది రోజుల్లో ఈ సర్వే రిపోర్ట్ వస్తే సర్వే రిపోర్ట్ తోటే కీలకంగా మారుంది. ఎన్డీఎస్సీ ఆదేశించిన ఈ రాడార్ సర్వే ఏదైతుందో దాంతో ఆ రిపోర్ట్ వస్తే అసలు ఎక్కడ లోపం జరిగింది, ఏంటిది, డిజైన్ లోపమా లేకపోతే ఇంకే వేరే లోపం ఉందా అనేది తెలుస్తుంది వాస్తవంగా.